ఇప్పుడు మనం ఏ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. ఈ ఏ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు చాలా అదృష్టమైన వారు అని చెప్పవచ్చు. ఈ అక్షరంలో మొదలయ్యే వ్యక్తులు జీవితాలలో ఒక స్పష్టత, ఒక దృక్పథం, ఒక పట్టుదల కనిపిస్తుంది. అసలు ఈ అక్షరాన్ని కలిగి ఉండేవారు చాలా కూల్గా కనిపిస్తారు అని చెప్పవచ్చు. అస్సలు మరచిపోరు. ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులు సొంత లక్ష్యాల కోసం ఎంతైనా కష్టపడతారు అని చెప్పవచ్చు. కానీ ఒకవేళ ఎవరికైనా హెల్ప్ చేయాలంటే కూడా అస్సలు వెనకాడరు. ఎందుకంటే వీళ్ళ వయస్సుతో సంబంధం లేకుండా మేధాశక్తితో వీళ్ళు పనిచేస్తారు. ముద్దు మాటల కంటే స్పష్టతగా ఎక్కువ కలిగి ఉంటారు. ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులకి అదృష్టం త్వరగా ఫలిస్తుంది అని చెప్పవచ్చు. వాళ్ళ మాటల్లో ధైర్యం ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. అదే వాళ్లకు అందరితో పాటు కూడా మంచి కారణం కలిగిన వ్యక్తులు అని కూడా చెప్పవచ్చు. ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులు ప్రేమ విషయంలో అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే అని కూడా చెప్పవచ్చు. వీళ్ళు ఇష్టపడితే ప్రాణం ఇస్తారు, కానీ ఒకవేళ ద్రోహం చేస్తే ఎప్పటికీ క్షమించరు. వాళ్ళ ప్రేమలో ఒక విధమైన పవిత్రత ఉంటుంది. ఒక్కసారి ప్రేమించిన వారు జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. అప్పుడప్పుడు వాళ్ళు ప్రేమను చూపించకుండా దాచిపెట్టే స్వభావం కలిగి ఉంటారు. ఈ ఏ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు డబ్బు విషయంలో వీళ్ళకి పట్టు ఎక్కువ అని చెప్పవచ్చు. చిన్నప్పటి నుండే డబ్బు విలువ తెలుసుకుంటారు. ఖర్చు చేయడంలో చాలా కేర్ఫుల్ గా ఉంటారు. అవసరం ఉంటే ఖర్చు చేస్తారు, కానీ అర్థం లేని విషయాలకు వీళ్ళు అస్సలు ఖర్చు పెట్టరు. ఫ్యూచర్ గురించి ముందే ఆలోచిస్తూ పొదుపు చేసే ప్రవర్తన కలిగి ఉంటారు. అలా చేసుకుంటే బిజినెస్ పరంగా విజయం సాధించి కొత్త కొత్త అవకాశాలు వీళ్ళు ఎదుర్కొంటారు. ఈ ఏ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు కోపం విషయంలో చెప్పాలంటే ఆహా, వీళ్ళ కోపం మామూలుగా ఉండదు. ఓ సీన్లో ఉన్నట్టుగా ఉంటది. శాంతంగా ఉన్న వాళ్ళు ఒక్కసారి ఊపిరి తీసుకుంటే మాత్రం ఆ కోపాన్ని అదుపు చేయడం మనకి చాలా కష్టమని చెప్పవచ్చు. కానీ అంతే త్వరగా కూల్ కూడా అవుతారు. ఒకవేళ మన తప్పు అర్థమై క్షమాపణ చెప్పితే వీళ్ళు చాలా పెద్ద మనసు చేసుకొని మన తప్పును కూడా మాఫీ చేస్తారు. వీళ్ళ నమ్మకం ఎలా ఉంటుందంటే వీరు చాలా విశ్వాసపాత్రులు. ఎవరికైనా ఒక్కసారి నమ్మితే ప్రాణం ఇచ్చేంత వరకు వీళ్ళు నమ్మకంగా ఉంటారు. కానీ నమ్మకం చెడితే ఆ బంధాన్ని ఎప్పటికీ తిరిగి మలచలేరు. దురదృష్టవశాత్తు ఎవరో ఒకరు వాళ్ళను మోసం చేస్తే మాత్రం వాళ్ళ మనసు గాయపడిపోతుంది. అయితే ఆ బాధను బయటకు చూపించరు.
లోపల దాచుకొని ఊరికే నవ్వుతూ ఉండిపోతారు. కానీ తప్పు చేసిన వాళ్ళని మాత్రం క్షమించే గుణం వీళ్ళకి చాలా ఎక్కువే ఉంది అని చెప్పవచ్చు. ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులు హెల్పింగ్ నేచర్ చాలా ఉంటుంది అని చెప్పవచ్చు. వాళ్ళ కష్టాలు ముందుగా అండగా నిలబడే వాళ్ళు. ఎవరినైనా బాధలో ఉండి మునుపడినట్లయితే వీళ్ళు తోడుగా ఉంటారు. కానీ తమ బాధ ఎవరికీ తెలియనివ్వరు. వాళ్ళ బలహీనతను కూడా బలంగా మార్చుకుంటారు. చాలా ప్రేరణ కలిగి ఉంటారు. ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులు కలలో నిండిన వారు అని చెప్పవచ్చు. వీళ్ళకి ట్రావెలింగ్ చాలా ఇష్టం ఉంటుంది. ఏమి మాట్లాడాలన్నా ముక్కుసూటిగా మాట్లాడతారు. వాళ్ళ జీవితంలో ప్రేమ, బాధ, త్యాగం అన్నీ ఉంటాయి. కానీ చివరికి విజయం కూడా వాళ్ళే సాధిస్తారు. వీళ్లతో ఒక ప్రత్యేకమైన శక్తి, అదృష్టం కలిగి ఉంటుంది. చిన్నదైనా మంచి పని చేస్తే అందరూ గుర్తింపబడతారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఏ అనే అక్షరం వాళ్ళ పేరులో ఉండడం ఆ మనిషి జీవితం అదృష్టం వలె ఉంటుంది అని చెప్పవచ్చు. వీళ్ళ ఆత్మవిశ్వాసం ఎలా ఉంటుంది అంటే వీళ్ళ డెసిషన్ బోల్డ్గా ఉంటుంది. వారికి భయం అనే పదం పెద్దగా ఉండదు. ఎంతటి సమస్య వచ్చినా నేను చేయగలను అనే విశ్వాసంతో ముందుకు వెళుతారు. ఈ ధైర్యం వల్లే వీళ్ళు జీవితంలో అదృష్టం కలిగి మంచి వ్యక్తులుగా పేరు పొందుతారు. ఇదే ఆత్మవిశ్వాసం వీళ్ళకి ఇబ్బందుల సమయంలో మేల్కొనే శక్తిగా వీళ్ళకి కలుగుతుంది. వీళ్ళని అండర్ ఎస్టిమేట్ చేయడం చాలా పెద్ద తప్పు అని చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఒత్తిడిలో ఉన్నా కూడా తెలివిగా స్పందిస్తారు. మరి ఈ ఏ అనే పేరు ఉన్న వ్యక్తులు వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంతైనా త్యాగం చేస్తారు. తల్లిదండ్రులు, అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముల పట్ల వీళ్ళకున్న ప్రేమ అపారమైనది అని చెప్పవచ్చు. వీళ్ళు మనం ఊహించలేని బాధలు ఉన్న ఫ్యామిలీకి చెప్పకుండా తేల్చకుండా నవ్వుతూ ముందుకు తీసుకెళ్తారు. పెళ్లి తర్వాత కూడా జీవిత భాగస్వామికి అద్భుతమైన సపోర్ట్ ఉంటారు. పెద్దల మాట వినడంలో వీళ్ళకి చాలా క్రమశిక్షణ కలిగి ఉంటారు. ఈ ఏ అనే అక్షరం కలిగిన వ్యక్తులు భగవంతుడిని నమ్ముతారు. కానీ అంధవిశ్వాసంలో కంటే ఆత్మశ్రద్ధ ఎక్కువ అని వీళ్ళు నమ్ముతారు. ఏదైనా పని చేయాలంటే దేవుడి ఆశీస్సులు కావాలి అని భావిస్తారు. అందులో పాటు వీళ్ళు కష్టపడతారు. వీళ్ళకి లక్ కూడా దీనివల్ల ఎక్కువే అని చెప్పవచ్చు. తరచూ పూజలు చేయడం కాకపోయినా మనసులో ఎప్పుడు ఓ ఆధ్యాత్మికత ఉంటుంది. ఒంటరిగా ఉన్న సమయంలో ధ్యానం చేయడం, ప్రశాంతంగా ఉండడం, ప్రదేశాలు తిరగడం వీళ్ళకి మంచి పని అని చెప్పవచ్చు. ఈ ఏ అనే అక్షరం పేరున్న వారు బాస్గా అద్భుతంగా పనిచేస్తారు. వాళ్ళ బాస్ చేస్తే ఎప్పటికైనా పెద్ద పోస్టులు చేరుకుంటారు. వ్యాపారం చేస్తే కూడా నూతన ఆలోచనలను మార్కెట్లో స్థానం సంపాదిస్తారు. టీంకి స్ఫూర్తిదాయకంగా ఉంటారు. వాళ్ళ సీరియస్నెస్, డెడికేషన్ చూసి గోల్స్ కూడా ప్రభావితం చేస్తుంది. ఉద్యోగం విషయం సాధించాలంటే ఈ అక్షరం వారికి చాలా అదృష్టం కూడా అని చెప్పవచ్చు. ఈ ఏ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు ఎవరైనా అప్రతిష్ట కలిగించిన మొదట్లో వాళ్ళు నిశ్శబ్దంగా ఉంటారు. ఒక స్థాయికి మించి వెళితే స్పందిస్తారు. కానీ ఒక్కసారి స్పందిస్తే మాత్రం చాలా దీర్ఘంగా గుర్తించేలా మాట్లాడుతారు. అలాంటప్పుడు వాళ్ళ మాటల్లో జ్ఞానం ఉంటుంది, బాధ కూడా ఉంటుంది. అంత సమానం కలవారు సాధారణంగా తక్కువే. ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులు వారు అబద్ధాలంటే అస్సలు సహించరు. ఎవరికి ముఖ్యమైన సూటిగా మూతి మీదే మాటలతో చెప్పేస్తారు. దాంతో కొంతమందికి అసౌకర్యంగా అనిపిస్తారు వీళ్ళంటే. వాళ్ళ నిజాయితీకి మాత్రం విలువ ఉంటుంది. జీవితంలో ఏదైనా కోల్పోయినా తమ విలువ మాత్రం కోల్పోరు. ఇది వాళ్ళ వ్యక్తిత్వాన్ని మరింత గొప్పగా తీసుకొస్తుంది అని చెప్పవచ్చు. వీళ్ళు అంతా నవ్వుతూ ఆత్మవిశ్వాసంతో కనిపించే వీళ్లకు కూడా లోపల విపరీతమైన ఒత్తిడులు, బాధలు కలిగి ఉంటాయి. అయితే అవన్నీ ఎవరితోనూ పంచుకోరు. వీరు చాలా బోల్డ్ అయిన వ్యక్తులు అని చెప్పవచ్చు. తమ బాధను అర్థం చేసుకునేవారు లేరు అనే నమ్మకం వల్ల తాము లోపల లోపలే దాచుకుంటూ ఉంటారు. దీనివల్ల వారు మానసికంగా కాస్త ఒంటరితనంలోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది అని చెప్పవచ్చు. కానీ వాళ్ళు ఎప్పటికీ బయటపడకపోయినా వాళ్ళ కళ, రచన, మాటల ద్వారా వీళ్ళు బయట పెడతారు. ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులు వాళ్ళు ఉండడమే ఓ ఆకర్షణ. వాళ్ళ మాటలు, తీరు, నడవడిలో స్పష్టత కలిగి ఉంటారు. వీళ్ళు ప్రవర్తించే విధానం వీళ్ళకి స్పెషల్గా నిలబడుతుంది. వీళ్ళ పరిచయంలో మనకు ఓ స్వంతత కలుగుతుంది. మన దగ్గరున్న వాళ్ళు లేనట్లుండి వీళ్ళు ముట్టడిలో ఉండే చాలు. ఎందుకంటే వాళ్ళు ఉనికి మాత్రమే మనకు భద్రత కలిగిస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్పాలి అంటే ఈ ఏ అనే పేరు కలిగిన వ్యక్తులు చాలా బోల్డెడ్గా ఉంటారు. వాళ్ళ బాధను ఇతరులకు పంచుకోరు. వీళ్ళు ట్రావెలర్స్ అని చెప్పవచ్చు. ఏమున్నా కానీ వీళ్ళు ముక్కుసిటిగానే మూతి మీదే చెబుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏ అనే పేరు కలిగిన వ్యక్తుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో ఇంకా ఇలా ఎవరైనా ఉంటే ఈ ఏ అనే అక్షరం కలిగిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీ లైఫ్లో ఈ ఏ అనే అక్షరం పేరు కలిగిన వ్యక్తులు ఉన్నారా? వాళ్ళ స్వభావం కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మరి నెక్స్ట్ లెటర్ ఏం కావాలి అని అనుకుంటున్నారో కామెంట్ చేశారంటే నేను నెక్స్ట్ వీక్ ఆ లెటర్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching Teju epic book. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం, ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju epic book. Please subscribe.